అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. సీతారామ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి అమ్మవారికి నిన్న తిరుమంజనం సేవ చేసుకున్నామండి. చాలా అద్భుతంగా అనిపించింది. ఎంతో ఆనందపడ్డాం అనమాట అండి. ఏమండి, ఈ పూజలు, భ భజనలు లేదా మహోత్సవాలు, ఉత్సవాలు ఇవన్నీ చేసుకుంటున్నాము అంటే అవన్నీ భగవంతుడి కోసం చేస్తున్నాము అని అనుకుంటారు. కాదండి, మనం ఆనందంగా ఉండటం కోసం ఇటువంటివన్నీ ఏర్పాటు చేసుకున్నాం కదా. అలాగా స్వామివారికి తిరుమంజనం సేవ చేస్తే ఎంతో ఆనందంగా అనిపించిందండి. ఈ ఆనందం కోసమే కదా ఇవన్నీ చేసుకుంటున్నాము భగవంతుడా అని చెప్పి స్వామికి మనసులోనే వేల వేల నమస్కారాలు తెలుపుకున్నానండి. అయితే ఆ పసుపు బట్టల్ని తడిచిపోయినాయి కదండి, అవన్నీ తీసి ఇక స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, మొత్తం రామ పరివారానికి వస్త్రాలు మారుస్తూ ఉన్నాను అనమాట అండి. రెండు సెట్లు తీశాను, మొన్న చూపించాను కదండి. ఇప్పుడేమో పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని చేయటానికి అన్నట్లు ఇలాంటి పట్టు మిల్కీ వైట్లో ఉన్న పట్టు వస్త్రాలను కడుతూ ఉన్నానండి. రెడీమేడ్గా దొరుకుతాయి, కాకపోతే నేను ఈ కట్టే విధానం ఒకటి ఉంటుందన్నమాట అండి. ఒక రెండు కండువాలు తీసుకుంటే చక్కగా నాలుగు విగ్రహాలకి వచ్చేసినాయి అనమాట. ఈ వస్త్రాలన్నీ అలంకరించి మన ఫ్యామిలీ మెంబరు నెల్లూరు నుంచి వస్తూ వస్తువుల్ని తీసుకొచ్చారు. మీకు వీడియోలో కూడా చూపించాను కదండి. స్వామివారి నగలన్నీ అలంకరించి పెడితే ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నాయోనండి. అలానే స్వామివారికి కిరీటాలు తెప్పిస్తే అవేమో పెద్ద సైజు అయిపోయినాయండి. మచిలీపట్నం నుంచి తెప్పించాను. అయితే అవి మళ్ళీ ఇక్కడ బస్కి ఇచ్చాము, మళ్ళీ అవి రిటర్న్ వెళ్ళినాయి. షాపులో మాట్లాడి మళ్ళీ చిన్న సైజువి తీసుకున్నారు. ఇవంతా కూడాని నా ఫ్రెండ్ నళిని వాళ్ళ హస్బెండ్ నెహ్రూ గారు చేశారనమాట. పాపం ఆయనకి కూడా డబల్ పని అయ్యిందనమాట అండి. మరేం పర్వాలేదండి పంపించండి అని ఆయన కూడా ఎంతో ఓపికగా విగ్రహాలకి కిరీటాలు అందజేశారు. ఇప్పుడు బస్కి వస్తాయి అనమాట అండి. ఇక తెల్లని పట్టు వస్త్రాలు కట్టిన తర్వాత విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. అమ్మవారి మెడలో ఎప్పుడూ సూత్రాలు నల్లపూసలు ఉంటాయన్నమాట. అవి కూడా వేసేసానండి. ఎందుకంటే అవి ఆవిడ ఎప్పుడు అట్లా ఉంచేసేస్తాను కదా, అట్లా వేసి చూసుకుంటే ఎంత అందంగా ఉన్నాయోనండి విగ్రహాలన్నీను. ఇక ఈ రాత్రికేమో ఆడపడుచులు రమ్య, షన్ను బాబు వస్తున్నారు. సంధ్య ఏమో ట్రైన్ ఎక్కుతుంది, మార్నింగ్ దిగుతుంది అనమాట అండి. మొత్తం ఈ వరండా బయట అంతా కూడా కడిగించేసి ఇల్లంతా కూడా శుభ్రం చేయించేసేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి చెమచెమ్మగా ఉంటే బాగోదు కదా, అందుకనమాట. అట్లానే కళ్యాణానికి కావాల్సిన లిస్టు అవన్నీ కూడా వచ్చేసినాయి కాబట్టి అన్నీ మా వారు తిరిగి తెస్తూ ఉన్నారనమాట అండి. అవన్నీ కూడా తెప్పించి ఒక దగ్గర పెట్టడం.
అలానే నా చిన్నప్పుడు sriramanavami పందిళ్లలో స్వామివారి కళ్యాణానికి వెళితే విసనకర్ర, కర్పూరం స్టిక్కు, వాసన చూడటానికి కర్పూరం స్టిక్కు, పానకము ఇచ్చేవాళ్ళు కదండి. వాటి కోసం నేను పరిగెత్తుకుని వెళ్ళేవాళ్ళం పందిళ్ళకి. sriramanavamiలో రామయ్య కళ్యాణం అంటే విసనకర్రలు కంపల్సరీ ఇస్తారు అనేది నాకు అట్లా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అలానే ఈసారి మన రామయ్య తండ్రి కళ్యాణానికి విసనకర్రలు ఇవ్వాలని అనుకున్నానండి. చాలా చోట్ల వెతికితే కానీ దొరకలేదంట ఇవి. మా వారి స్నేహితులు మెంటే రామకృష్ణ గారు పురమాయించారనమాట ఇవి. నాకు తెలుసండి అవి చేయించే దగ్గర అని చెప్పి చే తెప్పించి వాళ్ళ డ్రైవర్ తోటి ఇగోండి పంపించారు. వంద విసనకర్రలు పంపించారనమాట. చాలా బాగున్నాయండి. అంటే తాటాకుతో తయారు చేసే విసనకర్రలు మీ అందరికీ తెలుసు కదండి. పూర్వం అంతా ఇవే వాడేవాళ్ళం. ఇప్పుడు రకరకాల మోడల్స్ వస్తున్నాయి. అసలు విసనకర్ర ఉపయోగించడమే తగ్గిపోయిందనుకోండి. కానీ నాకు చిన్నప్పటి ఆ పిక్చర్ అట్లా మైండ్లో ఉండిపోయింది. పందిళ్ళలో ఇలా విసురుకుంటూ కూర్చోవటం, అందరికీ విసనకర్రలు ఇవ్వటం, నాకు కావాలి నాకు కావాలి అని తీసుకోవటం అందరూ, అదంతా తలుచుకుంటే ఒక మంచి ఫీలింగ్ కలుగుతుంది కదండి. అందుకని స్వామివారి కళ్యాణానికి పంచి పెడదామని మనసులో తలుచుకోగానే నిజానికి మా వారికి దొరకలేదండి విసనకర్రలు. రామకృష్ణ గారితో అన్నారట మా వారు. ఆయన నాకు తెలుసండి అని చెప్పి నిమిషాల మీద పురమాయించి పంపించారు. నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తోందండి. మా వారికి ప్రత్యేకించి ఆ కర్పూరం స్టిక్స్ తీసుకురండి ఎక్కడన్నా అంటే చాలా షాపులు చూసారంట. పూర్వం వచ్చేయండి, ఇప్పుడు రావట్లేదు, పలానా షాప్లో దొరుకుతాయి, పలానా షాప్లో దొరుకుతాయి అని ఎవరన్నా చెప్పంగానే వెళ్తూ ఉన్నారంటండి. ఆయన నాకు దొరకలేదు అని చెప్తే అప్పుడు ప్రేమకు ఫోన్ చేశాను అనమాట. ప్రేమ మార్కెట్లో ఉన్నాడు. నాకు ఎట్లయినా ఆ కర్పూరం స్టిక్స్ తెచ్చిపెట్టు ప్రేమ అంటే, ప్రేమ ఒక షాపుకి వెళ్ళాడట. ఈ పెళ్ళికి సంబంధించి అన్నీ అమ్మే షాపులో దొరికినాయి అంటండి. అలానే ఇక బజార్ నుంచి వస్తూ కిరీటాలు కూడా బస్కి వచ్చినాయి అంటండి. మచిలీపట్నం నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ నెహ్రూ గారు పంపించారని చెప్పాను కదండి. ఇగోండి చిలకలపూడిలో శ్యామ్ గోల్డ్ అనే షాప్లో తీసుకున్నారు. ముందుసారి పెద్ద సైజు ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే చాలా పెద్దవి అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ బస్సుకి ప్యాక్ చేసి ఇచ్చామన్నమాట అండి. మళ్ళీ నెహ్రూ గారు తీసుకుని ఆ షాప్కి వెళ్ళి వీడియో కాల్ చేశారు. ఇవి త్రీ ఇంచెస్వి సెలెక్ట్ చేశానండి. నిజానికి ముందు వాటికన్నా ఇవి చాలా బాగున్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగా నచ్చినాయి. ఇక ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అండి, వాటికి రింగ్స్ ఉంటాయి అన్నమాట కట్టడానికి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రింగే ఉన్నది. రెండు కిరీటాలకి అట్లా ఒక్క రింగే ఉంది. అంటే కట్టడానికి వీలుగా లేదన్నమాట అండి. మీకు అర్థమై ఉంటుంది. ఈ కిరీటాలని రెండు రింగ్స్ ఉంటాయి, అటు ఇటు ఇట్లాగా తాడుతో కట్టాలన్నమాట అండి. అవి ఆ రింగ్స్ ఒక్కొక్కటే ఉండేసరికి మళ్ళీ అయ్యో ఏంటి ఇలాంటివి వచ్చినాయి అని చెప్పి అనుకున్నా. ఎందుకంటే నేను వీడియో కాల్లో చూసి నేను సెలెక్ట్ అయితే చేస్తాను, కానీ వాళ్ళు ఎలాంటివి ఇచ్చారు అన్నది మనకి తెలియదు కదా. అట్లానే పాపం నెహ్రూ గారు కూడా వాళ్ళు ఇచ్చిన బాక్స్ని తీసుకొచ్చి బస్ స్టాండ్లో బస్కి ఇవ్వటం ఇవి చేస్తారు, కానీ సెలక్షన్ నాదే, అంతా నాదే కదా. పాపం ఆయనకి తెలీదు ఎలాంటివి పంపారు అన్నది. చూసుకుని కొద్దిగా డిసప్పాయింట్ అయ్యానండి. ఇదిగో మీకు అర్థమైందా, ఈ రింగ్స్ ఒక వెంపే ఉన్నదనమాట. సరే, ఇక సీతమ్మ తల్లికి రామయ్య తండ్రికి బాసికాలు కడతాం కదా, ఇక ఆ బాసికాలతో గట్టిగా కట్టేద్దాంలే అని చెప్పి అనుకున్నాను అనమాట అండి. ఇక అలా అడ్జస్ట్ చేద్దామని అనుకున్నాను. ఎందుకో ఈసారి రామయ్య తండ్రి కిరీటాలకి బాగా విసిగించారనే చెప్పాలండి. నాకేదైనా సరే మనసులో తలుచుకోగానే టక్మని వస్తున్నట్లే అనిపిస్తుంది, కానీ ఇవెందుకో బాగా విసిగించినాయి అనే చెప్పాలి. అలానే ముందు ఇవి రెండు వేల ఐదు వందల రూపాయలు అయినాయండి. ఇవైతే పదిహేను వందలే అయినాయి. కాకపోతే ఆ మనీ వెనక్కి ఇవ్వమన్నారంట. రిమైనింగ్ పది యాభై ఇవ్వాలి వాళ్ళు, షాప్ వాళ్ళు. మేము క్యాష్ ఇవ్వము, మేము ఇంకేమన్నా తీసుకోండి అన్నారంట. కానీ ఇట్లా మళ్ళీ అడ్జస్ట్ చేసే విధంగా లేదా సైజులు తేడా వస్తాయని నేను వచ్చినప్పుడు తీసుకుంటానండి అని అడిగాను వారిని ఫోన్లో. సరే అని అన్నారు. ఒక కాగితం మీద పది యాభై అని రాసి పంపించారనమాట. ఈసారి రామయ్య తండ్రికి మంచి నగలు తీసుకుందామండి ఆ ప్రైస్ తోటి. ప్రస్తుతానికి ఇవైతే బాగున్నాయండి. ఆ నగలకి ఈ కిరీటాలకి బాగా సూట్ అయినట్లుగా అనిపించి చాలా సంతోషించానండి. ఈ మూడు కిరీటాలు ఒకే సైజు తెప్పించాను అనమాట అండి. ముందుసారి అలానే తెప్పించా. హనుమయ్య కిరీటం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి అది ఉంచేసేసానండి. ఈ మూడు కిరీటాలు అయితే చాలా బాగున్నాయండి. ఇక మా ఆడపడుచులు విశాఖ ఎక్స్ప్రెస్కి వచ్చారనమాట అండి. ప్రేమ వెళ్ళి తీసుకువచ్చాడు. రమ్య, షన్నుబాబు, మనోదిన కొండన్నయ్య గారు, బుజ్జోదిన పాండు అన్నయ్య గారు. ఇక అందరూ వచ్చినప్పుడు రిచువల్స్ ఉంటాయి కదండి. మా ఇంటి పద్ధతి ఒకటి ఉంటుంది. ఆడపిల్లలకి ఎస్పెషల్లీ ఆడపిల్లలు అల్లుడు గారు వచ్చినప్పుడు హారతి ఇచ్చి లోపలికి తీసుకురావటం, అది ఎనీ టైం అనమాట అండి. మొన్న ఎవరో ఈ కాలంలో కూడా ఇలాంటివన్నీ ఉంటాయా, ఓవర్ యాక్షన్ అని పెట్టారు. ఒక్కొక్కళ్ళ ఇంటికి ఒక్కో పద్ధతి ఉంటుందండి. మా ఇంట్లో పద్ధతి ఇది, మేము ఇదే కంటిన్యూ చేస్తామండి. ఈ రిచువల్స్ ఆడపిల్లలు అల్లుళ్ళకి మాత్రమేనండి, బంధువులందరికీ కూడా ఉండదు. అంటే ఆడపిల్లలంటే మన ఇంటి మహాలక్ష్ములు అని అర్థం. లక్ష్మీనారాయణులు మన ఇంటికి వచ్చారు అన్నట్లుగా హారతిస్తామన్నమాట అండి.
వెళ్ళవే ముందు బాబు.
Welcome welcome అన్నయ్య, welcome అన్నయ్య. దమ్మా నెక్స్ట్ చెంటలో
ఓపిక తెచ్చుకోవాలి.
Welcome అన్నయ్య.
Thank you.
బుడ్డిది ఎలా ఉన్నది వదిన?
బాగుంది.
అందరూ చూస్తున్నారు. అయితే మేము ఆడపడుచు ఆడపడుచు తీసుకెళ్ళాలా?
దా. అవును. నా ఒరే బుడ్డీలు, నీ నీ సూట్ కేసు ఏది నాన్న?
లేదు.
టైగర్ ఏది?
ఇదిగో కొత్త బ్యాగ్ అది చూపించాలని తీసుకొచ్చాడు వాడు.
ఏమండి, నీకెంత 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 ముగ్గు మోసుకొచ్చింది పాపం, బరువు వేసుకుంటే.
అవునా? ఇదేంటి కన్నయ్యా, ఇదేంటి? డిష్ డిష్ చిక్కిపోయాడమ్మా.
బ్యాగ్
చిక్కావు నాన్న, పిచ్చమ్మా.
పొడుగయ్యాడు పొడుగయ్యాడు.
పదండి పదండి, welcome welcome. కాళ్ళు కడుక్కుని వెళ్ళండి, welcome. ఈ బ్యాగ్ ఎవరిదమ్మా? అత్త వాళ్ళది, లోనకి తీసుకెళ్ళి. బాగానే వచ్చేసారు మీరు. అవునా? ఏంటి? Bye bye baby, bye bye, good night. మీరు వచ్చేంత వరకు కూర్చుంది.
Bye bye, good night. రేపు మార్నింగ్ కలుస్తాం.
అగో బేబీ ఆంటీ.
ఓ ప్రేమతో కూడా స్టైల్ మార్చింది. నైటీ మంచి ఫ్రాక్ నైటీ వేసుకుని వచ్చింది. బాయ్.
ఏం తెచ్చేసానమ్మా? కూర్చో. చూడండి, నా కోసం గార్బేజ్ ట్రక్ తెచ్చాడంట వీడు. ఇంకా పోలీస్ కార్. అమ్మో అమ్మో, మా ఇంట్లో పిల్లులు కుష్కో కుష్కో అని కొట్టేసుకుంటే ఏ దొంగమండి. పద పద నాని వాళ్ళు కార్. అగో
అదే ఆట.
బాగున్నాయి కదా, డైలీ వేసుకున్నా ఏం అవ్వవు నాన్న.
బాగుంది బాగుంది. ఏమవ్వా?
నీ గాజులు చూపించటమేమో కానీ అందరూ గాజులు అడగటమే అయ్యి.
ఏంటి వాడు ఆవిడ వచ్చేసింది ఎవరో రమారవి రమా నా దగ్గరికి వచ్చి తీసుకెళ్ళిపోండి, మేము ఊరు వెళ్ళిపోతున్నాం.
అమ్మో అలాంటి గోల్డ్ అయ్యి, ఎందుకంటే అవి గ్యారంటీడ్ కాదు కదా, అతని దగ్గర అయితేనే మారతాయి అయ్యి, అర్థమైందా?
అతనే
ఇప్పుడు ఆ బ్యాంగిల్స్ ఇంకొకళ్ళ దగ్గరికి తీసుకెళ్ళామనుకో ఎవరు, అటువంటివి చెప్పకూడదు మనం, అదనమాట.
ఎవరెవరు?
అందరూ పాపం అడుగుతున్నారు ఆ షీటెడ్ బ్యాంగిల్స్ ఎక్కడమ్మా ఎక్కడమ్మా అని అని చెప్పి. మరి తక్కువ కాదు కదా, ఈ ఇంచుమించు నలభై వేలు, ఇప్పుడు ఇంకా ఎక్కువై ఉంటుంది. నువ్వు తక్కువలో కొన్నావు కదా, ఇవి బాగున్నాయి కదా, ఇవి ఉంచేసుకుంటున్నాను అలానే, తడిపేసా స్నానం చేస్తానండి.
రమ్య
ఏ బాగున్నాయి,
పోలీస్ కాదు ఇది.
చాలా బాగున్నాయమ్మా.
ఎవడో వచ్చింది
దిట్టంగా ఉన్నాయి గట్టిగా.
చాలా
అదే
నాలాంటి దానికి బాగా కొనుక్కొస్తుంది గోపికొకరు.
అవును, అన్నీ తప్పలు తప్పలు. నువ్వు బ్యాంగిల్స్ తెచ్చుకున్నావా?
ఎంత ఇచ్చుకున్నాడు? వంద వందా?
అబ్బా, మా ఆయన అంటారు ఆ తక్కువ బ్యాంకులు
నూట యాభై
షన్నమ్మాక
నూట యాభైకి నూట యాభైకి ఎవ- ఆ, ఇంకా
ఆ టికెట్ డబ్బులు ఇచ్చేయమంటాడు వాడు.
లేదు లేదు, వంద
నూట నూట యాభైకి నూట
సున్నుండ తిన్నాను.
వంద అడుగుతాడు.
యాభైకి ఎవడరా ఎవడు అంత చీప్ అండ్ టీటీ అంటున్నాడు.
ఆ ఒక మనిషికి నూట యాభై రూపాయలు తీసుకున్నాడు, మొత్తం నలుగురికి కలిపి ఆరు వందలు తీసుకున్నాడు.
ఇచ్చారే.
ట్రైన్లో ఎవరో ఒక అబ్బాయి
ఆ ట్రైన్లో ఫ్రెండ్ ఐదో
ట్రైన్లో ఫ్రెండ్ అంట, వాడికి స్వీట్ బాక్స్ ఇచ్చారంట షన్నుకి.
అబ్బో ఇదే
ఏంట్రా ట్రైన్లో కూడా స్వీట్ బాక్సులు ఇస్తున్నారా?
ఏటాడికి లవర్ కూడా ఉంది అక్కడ, ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చింది ఆడికి.
అబ్బో
అని బాయ్ చెప్తాను.
ఎవర్రా ట్రైన్లో గర్ల్ ఫ్రెండ్ ఉందంట?
రెడ్డిస్ రెడ్డిస్
అడిగి ఇది వస్తుంది, అది పిలుస్తుంది అని వెళ్ళిపోయి
ఏదో చూడు,
షన్ను
అబ్బో పిల్లల గ్యాంగ్ బాగానే ఉందిరా నీకు ట్రైన్లో.
మొత్తం పిల్లలే, ట్రైన్ అంతా పిల్లలే.
షన్ను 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 నాకు కిడ్స్
అందుకనే అడగలేడు. ఒకసారి ఒకసారి
ఆడుకుని ఆడుకుని ఇద్దరు.
రావాలి.
ఈ పిల్ల ఫ్రెండా? ఓకే బాగానే ఉందిరా నీకు ట్రైన్ ఫ్రెండ్.
విశాఖపట్నం స్టార్ట్ అయింది దువ్వాడ డ్రాగన్ బేవడ వస్తుందా బాబు?
అక్కడే పడుకుండిపోతాడు అంటాడు.
మందం దుప్పటి ఎవరికి, పలచని దుప్పటి ఎవరికి?
పడుకుండి పోండి వదిన ఇంకా.
మనతో నేను షన్ను ఆచివారు.
చందు పక్కన నేను.
గుద్దుతాడా కాలుతోని గుద్దుతాడు.
వెళ్తాడా స్టేషన్కి?
మా స్టేషన్కి వెళ్తావా?
అన్నలు వచ్చారంట, వెళ్తావా? అయ్యా వెళ్తాడంట చూడు. నా బాబే
లేచాడా?
ఒక్క మాట అందాడు అమ్మ అంతే, స్టేషన్కి వెళ్తావా అన్నలు వచ్చారంట. లేచి కూర్చున్నాడు.
దా. దా, వస్తానా కూడా.
వెళ్తావా మరి? ఇంకా నిద్ర మాకు వదలలేదు నాన్న, ఒక్క నిమిషం ఉండు. సుసు వెళ్తావా? సరే వెళ్ళండి అమ్మా. చెప్పులు వేసుకుని వెళ్ళు నా కన్నయ్యే. సుసు వెళ్ళవా కన్నా? కారు మన పాత ఇంటి దగ్గర ఉన్నది, వెళ్ళి అమ్మకాళ్ళని తీసుకురండి. పట్టుకోండి, ఆడికి ఇంకా నిద్ర మత్తు వదల్లా. వాళ్ళ అన్నాల్ని వాడు వెళ్ళి తీసుకొస్తాడంటండి, రాత్రి చెప్పాడు. ఇప్పుడు ఒక్క మాట అన్నాం అంతే, లేచి కూర్చున్నాడు. బాయ్ షన్నమ్మా, ఏది బాయ్. వెళ్ళండి. వచ్చావా షన్నుగాడు?
ఆ,
అన్నలు వచ్చారంట అనగానే లేచి కూర్చున్నాడు,
ఓరి.
వెళ్ళాడు. వదిన ఇంకా లేవలేదు. రమ్మ వెళ్ళి అక్కడ పడుకుంది సైకిల్ మీద.
ఉమ్, చెప్పు.
ఆడు చూడు వెళ్ళి తీసుకొస్తున్నాడు.
ఆడు పెద్ద వారందరులాగా ఆడేదో తీసుకొచ్చేసినట్టు హైదరాబాద్ నుంచి.
పెద్ద మగోడు మరి.
నిద్రలోంచి డప్పని లేచిపోయాడు.
బిల్డప్.
ఏంటి అందరూ యూనిఫామ్ వేసుకుని వస్తున్నారు అమ్మ మీ ఫ్యామిలీ అంతా?
అదే కదా, ముగ్గురు సమానంగా ఉన్నారే. ఏ నువ్వు తీసుకొచ్చావేట్రా? నువ్వు తీసుకొచ్చావేట్రా? కాదే, తల్లి కొడుకులు ఎవరెవరో తెలియట్లేదు.
షన్నమ్మ నువ్వు వెళ్ళి తెచ్చావా అన్నల్ని?
మ్యాచింగ్ వేసుకొని వచ్చావు.
ఏంటే యూనిఫామా?
కాదు,
మీ ఇంటికి యూనిఫామా ఇది?
తప్పిపోకుండా తప్పిపోకుండా.
కాదు, సమానంగా ఉన్నారే.
ఇలా చూడండి బెటాలియన్ అంతా.
సైకిల్ మీద.
ఎపిసోడ్స్ లేవు ఏమీ సైకిల్ వేసుకుని.
అమ్మ కేర్ఫుల్ అంట ఆడు చూడు,
కేర్ఫుల్లా? ఓకే అమ్మా. ఏ అక్క, డాడీ are hubby అంట ఫోన్ చేస్తున్నారే, ఇదే రిలేషనే?
తగులుద్ది.
డాడీ are hubby అంట. ఎవరు? అది వాడి ఫోన్ తో సింక్ అయిపోయింది.
అప్పుడే
హబ్బీ అంటే నా డాడీ అంటే వాళ్ళ డాడీ.
అయ్యయ్యో,
ఏంటి అలా కూడా ఫీడింగ్ ఉంటుందా?
అది రెండు ఫోన్లో ఫీడ్ అయిపోయి అలాగా తీసేసుకుంటుంది అనమాట.
డాడీ are hubby అంట.
మమ్మీది ఏమని ఉంటుంది తెలుసా? హోమ్ మినిస్టర్ అని ఉంటుంది మమ్మీ పేరు.
ఎవరికి?
అమ్మదే.
Home minister.
అంటే మీ అన్నయ్య అలా ఫీడ్ చేసుకున్నారు.
ఓహో,
అందుకని దానికి అలా వస్తుంది అనమాట.
డాడీ అని రాగానే మళ్ళీ ఫోన్ చేస్తారు, డాడీ ఫోన్ చేయాలి నేను. అది మన డాడీకి వచ్చింది. Hello,
Too much confusion here.
Hello.
సందడి సందడి.
అదే.
కాంట్రాక్ట్ తప్ప ఏం తినలేడు.
ఆహా, ఐమాకి ఐమాకి వెళ్ళాను రాత్రి ఐమాకు ఉన్నది, ఐమా తీసుకుంది.
బుజ్జోదినంతా చేసేస్తుంది దేవుడి పని అంతా. నువ్వే ఏమన్నా తెచ్చుకో కాఫీ కానీ ఏమన్నా.
అంతే, మంచి తాగాను.
ఏంటి నానా జిరాఫీ is coming అంట. నువ్వు పట్టుకో. వావ్!
ఇంటికే తెప్పిస్తున్నావా?
అవునన్నయ్య. ఈ జిరాఫీ బొమ్మని గుర్తుపట్టారా అండి? ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే కనుక తప్పకుండా గుర్తుపడతారనే అనుకుంటున్నా. ఈ జిరాఫీ బొమ్మ ఎక్కడ ఉండేది, ఎలా ఉండేది మీరు గుర్తుపట్టేసేస్తారండి. ఆ జిరాఫీ బొమ్మని తెప్పించాను అనమాట. ఒకవేళ మీరు గుర్తుపడితే కనుక తప్పకుండా కామెంట్లో పెట్టండి. దీని వివరం అంతా కూడా నేను నెక్స్ట్ చెప్తానండి. మన గార్డెన్లోకి కొత్తగా ఈ జిరాఫీ ప్రవేశిస్తోంది అనమాట అండి. ఇది చాలా హైట్గా ఉన్నది కదా, అందువల్ల కేర్ఫుల్గా తీసుకురావాలి. ఇట్లాగా వీళ్ళని ఏమంటారంటే జట్టోళ్ళు అంటారు కదా, అంటే సిమెంట్ బస్తాలు ఇటువంటి కొంచెం బరువైన మోసే వాళ్ళని జట్టు కూలీలు అని అంటారు. వాళ్ళని పురమాయించి తీసుకొచ్చారనమాట అండి మా వారు. ఇక ఇది చాలా కేర్ఫుల్గా తీసుకురావాలి. హైటు ఉన్నది, అట్లనే కొంచెం వెయిట్ కూడా ఉంటుందండి. అందువల్ల చాలా కేర్ఫుల్గా ఇంట్లోకి తీసుకొస్తున్నారు. ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ముందు రోజే కొద్దిగా ఇక్కడంతా ఖాళీ చేసి ఉంచాను కాబట్టి ఆ ప్లేస్లోనే ఇక్కడ దీన్ని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ ప్లేస్లో పెట్టండి. అడ్జస్ట్ చేసి పెట్టండి.
ఉండాలి కదా.
ఇటుకి ఇటుకు తిరిగి పెట్టాలి.
స్టాచ్యూ స్టాచ్యూ తీసి స్టాచ్యూ అని ఆ?
చెట్టు ఉంది, చెట్టు
ఎంత నిజంగా ఎంత ష- ఎంత డిగ్నిఫైడ్గా ఎంత షో ఉంటుంది ఇప్పుడు గార్డెన్. బాబా.
అక్కడ అడ్జస్ట్ చేసి పెట్టండి. ఇటుకలు ఏమన్నా ఇక్కడ ఇటుకలు ఉన్నాయి తీసు.
కదలకుండా ఆ, రెండు ఇసుక మూటలు అటు ఇటు ఇలా పెడతండి, బాగుంటుంది.
ఓకే. కొంచెం క్రాస్గా పెట్టాలి. ముందు రోజే ఇక్కడ కొద్దిగా క్లీన్ చేయించి ఉంచాను అనమాట అండి. మిగతా గార్డెన్ అంతా కూడా మొక్కలతో ఉన్నదండి. అంటే ఈ బొమ్మ పట్టేంత ప్లేస్ నాకు ఎక్కడా కనపడలేదు. ఈ ప్లేస్లో అయితే కొద్దిగా ఖాళీ ఉన్నది కాబట్టి ఇక్కడ పెట్టించాను. అలానే అంతా మట్టిగా ఉన్నదని కొద్దిగా వాటర్ అది కూడా కొట్టేసేసి మొత్తం నీట్గా చేయించేసేసాను. మన గార్డెన్లోకి వచ్చిన కొత్త జిరాఫీ ఎలా ఉన్నదండి? జిరాఫీ బొమ్మ బాగుందండి, చాలా న్యాచురల్గా ఉంటుందండి ఇది. షన్ను బాబు అయితే ఈ జిరాఫీని చూసుకుని ఓ గంతులు గంతులు వేస్తూ ఉన్నాడు అనమాట అండి. మన గార్డెన్లోకి వచ్చిన జిరాఫీ మరింత అందాన్ని తెచ్చిందనే అనుకుంటున్నానండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుపడితే కనుక తప్పకుండా చెప్పండి, ఈ జిరాఫీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఉండేది తప్పకుండా చెప్పండి. దీని గురించి వివరం అంతా నేను మరొక వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఓకేనా అండి? ఇక ఈ జట్టు కూలీలకి ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చాను. చాలా బాగా తెచ్చారు బాబు, జాగ్రత్తగా తెచ్చారని ఓ వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించాను అనమాట అండి. ఇక వదిన వాళ్ళు అందరూ కూడా రెడీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఈరోజు స్పెషల్ పెసరట్టు ఉప్మా అనమాట అండి. అంటే నేతి పెసరట్లు విత్ జీడిపప్పు ఉప్మాతోటి చేయించిన పెసరట్టు ఉప్మాలు. అంటే ఇది ఒక్కొక్క అట్టు పెద్దగా ఉంటుందన్నమాట అండి. రెండు హాఫ్లుగా కట్ చేసి ఇట్లా ప్యాక్ చేసి పంపించారు. అంటే ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక హాఫ్ అనమాట అండి, ఒక పెసరట్టు ఉప్మాలో సగం. మా ఫ్రెండ్ లక్ష్మి గారి హోటల్లో ఆర్డర్ ఇచ్చేసామన్నమాట అండి. అందరం పెసరట్టు ఉప్మాలు తినేసి కాఫీలు తాగేసి ఇక పెళ్లి పనుల్లో మునిగిపోయామండి. వదిన వాళ్ళందరూ సరదా సరదాగా కబుర్లు ఆడుకుంటూ ఈ పనులన్నీ చేసేసుకున్నామండి. అదంతా కూడా మరో వీడియోలో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.